Jangaon జిల్లా కేంద్రంలోని కామాక్షి గార్డెన్లో జిల్లాకు చెందిన బహుజన సాహిత్య వేదిక వ్యవస్థాపక అధ్యక్షుడు కవి నక్క సురేష్ రచించిన జ్ఞానపుష్పం పుస్తకావిష్కరణ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ప్రజాకవి జయరాజ్, జర్నలిస్ట్ పాశం యాదగిరి, పూర్వ సెనేట్ సభ్యులు లింగంపల్లి రామచంద్రం, కేంద్ర సాహిత్య యువ పసునూరి రవీందర్ హాజరయ్యారు. నక్క సురేష్ రచించిన జ్ఞానపుష్పం పుస్తకాన్ని ఆవిష్కరించారు.
అన్నాడు. ఉత్పత్తి కులాలు లేకుండా పుట్టి అంబేద్కర్ చూపు కలిగి జ్ఞానపుష్పం అందుకొని కవిస్థానం పొందుతాడని ఎవరనుకున్నారిట్లవునని.
కావ్యమవుతుందా? ఉలికి భయపడితే శిలలు శిల్పమవుతాయా? అలకు భయపడితే నావా ధరికి చేరేనా? ఆటుపోటులు ఎదురు దెబ్బలు లేని జీవితమున్నదా? ఓర్పును చవి చూడకుండా మార్పుకు తావున్నదా? శిలా నీవే, శిల్పి నీవే, శిల్పము నీవే సృష్టిలో. ఇక్కడే పాలకుర్తి సోమనాథుడు జన్మించాడు. ఇక్కడే బొమ్మెరపోతన పుట్టాడు. ఇక్కడి నుంచి 4 అడుగుల దూరంలో కాళోజీ ఉన్నాడు. ఇటుపక్క మానుకోటలో దాశరథి పుట్టాడు. కాబట్టి ఈ ప్రాంతానికి ఒక జ్ఞానాన్ని అందించిన అనేక మంది మహనీయులు ఉన్నారు. ఇప్పుడు మా సురేష్ ఓ జ్ఞాన పుష్పాన్ని ఇక్కడికి తీసుకొని వచ్చాడు. మిత్రులారా, ఈ పుస్తకంలో చాలా అద్భుతమైన విషయాలు చాలా ఉన్నాయి. ఈ పుస్తకాన్ని చదవటం వల్ల సమాజాన్ని మనం ఎలా అంచనా వేసుకోగలం అనే విషయాలు కూడా చాలా అద్భుతంగా ఒక్కొక్క పోయిటరీలో రాసుకుంటూ రావటం అనేది జరిగింది. నేను బాబాసాహెబ్ అంబేద్కర్ని ఇండియన్ మార్క్స్ అని చెప్పాను, కానీ ఈయన జ్ఞాన పుష్పము అని చెప్పాడు. ఆయన అంటే నాకంటే చాలా సున్నితంగా చెప్పాడు. ఇంకా నేను లోతుల్లోకి వెళ్తే ప్రకృతి చాలా చాలా ఏం చేసినా చాలా బ్యూటిఫుల్గా చేస్తుంది. గడ్డి పువ్వు పూసినా చాలా అందంగా పూస్తుంది చూడండి.
నేచర్ చేసే పనిలో సృజన ఉంటుంది. నిన్నటి పుష్పం ఈరోజు పండవుతుంది. నేచర్ చేసే పనిలో ఒక పర్పస్ ఉంటుంది. తన జాతిని అభివృద్ధి చేసుకుంటుంది, మనకు ఆహారంగా ఉపయోగపడుతుంది. కాబట్టి నేచర్ని అద్భుతంగా ఒడిసిపెట్టిన ఈ కవి ఖచ్చితంగా ఒక ప్రకృతి కవిగా, ఒక సామాజిక దృక్పథం ఉన్న కవిగా రేపటి నుంచి మన ముందు పరిడవిల్లుతాడనే విశ్వాసాన్ని వ్యక్తం చేస్తూ ఈ కవికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.